హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఫస్ట్ టైం వెళ్ళొచ్చామండి. ఇంకా రిటర్న్లో Athreyapuram కూడా వెళ్ళామండి. ఈ వీడియోలో నేను మీకు Temple టైమింగ్స్, ఇంకా టెంపుల్ని ఏ టైంలో విజిట్ చేస్తే ఫ్రీగా ఉంటుందో అవన్నీ చెప్తానండి. Athreyapuramలో pootharekulu ఫేమస్ కాబట్టి వాటి గురించి కూడా కొంత తెలుసుకుందాం. ఈ వాడపల్లి కోనసీమ జిల్లా Athreyapuram మండలంలో ఉన్న గ్రామం అండి. Athreyapuram పూతరేకులకి ఫేమస్ అని అందరికీ తెలుసు కదండి. ఆ Athreyapuram నుండి 5 కిలోమీటర్స్ దూరంలో వాడపల్లి ఉంటుంది. జనరల్గా సాటర్డేస్ వెళ్తూ ఉంటారండి ఈ టెంపుల్కి. సాటర్డేస్ చాలా రష్గా ఉంటుందని మేము సండే వెళ్ళామండి. తర్వాత నుంచి సాటర్డేస్ వెళ్దాం అనుకున్నామండి. ఫస్ట్ అయితే ఈ సండే వెళ్ళి అసలు గుడికి మనకి ఎంత టైం జర్నీ పడుతుంది, ఇంకా దర్శనానికి ఎంత టైం పడుతుంది, ఈ వివరాలన్నీ తెలుసుకోవడానికి ఇప్పుడు వెళ్తున్నామండి. తర్వాత నుంచి సాటర్డేసే వెళ్తాము. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి Temple గురించి చాలామందికి తెలుసండి, చాలామంది వెళ్తూ ఉంటారు. మాకు రాజమండ్రి నుంచి వాడపల్లి అరౌండ్ 1 అవర్ జర్నీ ఉంటుందండి. పుష్కర్ ఘాట్ నుంచి ధవళేశ్వరం మీదుగా వెళ్ళామండి. ఇది సమ్మర్ కాబట్టి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. కంపల్సరీ వాటర్ మాత్రం ఎక్కువగా తీసుకెళ్ళాలి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కంపల్సరీ తొందరగా డీహైడ్రేట్ అయిపోతారు. ఫుల్ గ్రీనరీ అండి. దారి మొత్తం అటు ఇటు కూడా చాలా గ్రీనరీ ఉంది. ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. ఇదంతా వీడియో తీసానండి. ఎంత ప్లెజెంట్గా ఉందో చూడండి ఒకసారి. కేవలం దేవుడి దర్శనానికి ఒకటే కాకుండా ఒక్కొక్కసారి అలా మనం బయటికి వెళ్తే కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది కదా. ఒకవైపు అయితే లెఫ్ట్ సైడ్ పొలాలు ఉంటాయి, రైట్ సైడ్ అయితే పెద్ద కాలువ. అట్మాస్ఫియర్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. రిటర్న్లో వచ్చేటప్పుడైతే తప్పనిసరిగా Athreyapuramలో pootharekulu ఎలా తయారు చేస్తారో చూడాలని నాకు చాలా ఎన్ని రోజుల నుంచో అనిపిస్తుందండి. అసలు pootharekulu అక్కడే ఎందుకు ఫేమస్ అయినాయి బాగా, అది కూడా తెలుసుకోవాలనిపిస్తుంది. నేను కూడా ఎప్పటి నుంచో Athreyapuramలో పూతరేకుల తయారీ విధానం చూడాలనుకుంటున్నాను. Athreyapuram దగ్గరలో అయితే మెయిన్ రోడ్ మీద వరుసగా పూతరేకుల షాపులు అన్నీ ఉంటాయండి. అన్ని షాప్స్ అయితే వీడియో తీయలేదు నేను. రిటర్న్ నుంచి వచ్చేటప్పుడు మాత్రం అన్నీ తీద్దామని అనుకున్నాను. అన్నీ పూతరేకుల షాపులేనండి. అసలు ఈ రోడ్డు మీద ఎవరు కొంటారు ఈ pootharekulu, ఇన్ని షాప్స్ పెట్టారు అని అనుకున్నాను. కానీ ఆ మెయిన్ రోడ్ మీద జర్నీ చేసేవాళ్ళు, ఇంకా వాడపల్లి వెళ్ళి వస్తుండే వాళ్ళు కూడా pootharekulu బాగా కొంటున్నారండి. ఎక్కువగా లేడీస్ ఈ బిజినెస్ చేస్తున్నారనిపించింది. ఇక్కడ చూడండి, వరుసగా పూతరేకుల షాపులు ఉన్నాయి. కొన్ని అయితే నేను వీడియో తీశాను. పూతరేకులతో పాటు మామిడి తండ్రి కూడా ఎక్కువగా కనిపించిందండి నాకు. వాడపల్లి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి మధ్య మధ్యలో అందరినీ అడుగుతూ ఇంకా గూగుల్ మ్యాప్ హెల్ప్తో కూడా వెళ్ళామండి. ఎక్కువగా స్ట్రైట్గానే వెళ్ళాలి, పెద్ద కన్ఫ్యూజన్గా కూడా ఏమి ఉండదండి. పక్కకి టర్నింగ్ తిరిగి వెళ్తే మాత్రం ఊర్లలోకి వెళ్ళిపోతాము. ఇంకా Temple ప్రిమిసెస్లోకి వెళ్ళగానే చిన్న గేట్ పాస్ లాంటిది ఇచ్చారండి. 40 రూపీస్ పెట్టి మనం తీసుకోవాలి. అది కార్ పార్కింగ్ చాలా పెద్దగా ఉందండి ఇక్కడ.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు. మేము వెళ్ళింది సండే అవడం మూలన పెద్దగా ఇబ్బంది అనిపించలేదండి. ఎక్కువ రష్గా కూడా లేదు. మేము ఇప్పుడు సమ్మర్లో వెళ్ళాం కాబట్టి చాలా ఎండగా ఉంది. కార్ పార్కింగ్కి ఇక్కడ షెల్టర్ లేదండి. అసలు మేము వచ్చిన వే అంతా చాలా గ్రీనరీగా ఉంది. అలాంటి ఊర్లో కార్ పార్కింగ్లో ఇక్కడ 4 మొక్కలు నాటినా చాలా బాగుండేదండి. ఆ చెట్లు పెద్దగా అయిన తర్వాత కార్ పార్కింగ్ చక్కగా షెల్టర్గా కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, చాలా పెద్ద ఏరియా ఉంది, కానీ అసలు ఇక్కడ ఒక చెట్టు కూడా లేదు. గుడిలోకి వెళ్ళాలంటే ఈ పార్కింగ్ మొత్తం దాటుకుంటూ వెళ్ళాలి. కానీ స్టార్టింగే ఇక్కడ గోశాల ఉందండి. గోవులకి ఒకసారి నమస్కారం పెట్టేసుకుని వెళ్దామని ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ గోవులు చాలా ఎక్కువగా ఉన్నాయండి. వాళ్ళు లోపలికి వచ్చి దండం పెట్టుకోమన్నారు, కానీ దర్శనానికి టైం సరిపోతుందో లేదో అని మేము లోపలికి వెళ్ళలేదు. గోవులకి ఒకసారి దండం పెట్టేసుకుని ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయామండి లోపలికి. ఈ మంత్ ఏప్రిల్ అవడం వల్ల చాలా ఎండగా ఉంది. కొబ్బరికాయలు, తులసిమాలలు అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. మనం కూడా తెచ్చుకున్నా అవి పర్వాలేదు, ఇక్కడ కొనుక్కున్నా పర్వాలేదు. గుడి బయటే కొబ్బరికాయలన్నీ కొట్టేయాలండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి ఒక ప్లేస్ ఉందండి. ఆ ప్లేస్లోనే అందరూ కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు. మనం ఎన్ని కొబ్బరికాయలు తెచ్చుకున్నామో అన్నీ బయటే కొట్టేయాలి. ఇక్కడ నుంచి గుడి ప్రాంగణంలోకి మనం ఎంటర్ అయిపోతున్నామండి. ఇక్కడే స్టార్టింగ్లో కొబ్బరికాయలు కొట్టేసుకుని మనం ఇంకొక చెక్క పట్టుకెళ్ళిపోవాలండి. గుడి లోపల కొబ్బరికాయలు అయితే అసలు కొట్టకూడదండి.
కొబ్బరికాయ కొట్టి ఒక చెక్క ఈ పక్కన పెట్టేసి ఇంకొకటి మనం తీసుకెళ్ళిపోవచ్చు.
గుడి టైమింగ్స్ ఇక్కడ చెప్తున్నాను చూడండి. రోజు పొద్దున్న 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు సాయంకాలం 4 గంటల నుండి 8 గంటల వరకు. శనివారం మాత్రం తెల్లవారుజామున 4 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు మరియు సాయంకాలం 4 గంటల నుండి 9 గంటల వరకు. వీడియోలో ఇక్కడ నేను చూపిస్తున్నది మాత్రం శనివారం ఎక్కువ మంది ఉంటారు కదండి, అప్పుడు వాళ్ళు లైన్ ఫామ్ చేయడానికి అనమాట. ఇక్కడ 2 దర్శనాలు ఉంటాయండి. ఒకటి ఉచిత దర్శనం అండి. ఇంకొక దర్శనం అయితే టికెట్ 50 రూపీస్ ఉంటుంది. మనం కొనుక్కొని దేవుడి దగ్గరికి లైన్లో వెళ్ళొచ్చు. 50 రూపీస్ టికెట్ కొనుక్కుని వెళ్ళే దర్శనం అయితే దేవుణ్ణి దగ్గరగా చూపిస్తున్నారండి. ఉచిత దర్శనం అయితే దేవుణ్ణి కాస్త దూరంలో చూపిస్తున్నారండి. దీన్ని బట్టి ఏ దర్శనానికి వెళ్ళాలో మీరు ముందే డిసైడ్ అవుతారని ఇక్కడ నేను చెప్తున్నానండి. గుడి లోపలికి ఎంటర్ అవగానే గుడి వ్యూ మొత్తం ఇలా ఉంటుందండి. గుడి ఆవరణ చాలా పెద్దగా ఉందండి. మేము వెళ్ళేసరికి గుడి లోపల పూజ జరుగుతుందండి. అది దేవుడి కళ్యాణం అనుకున్నాము, కానీ అష్టోత్తరం అంట. తర్వాత లైన్లో నిలబడి దేవుణ్ణి దర్శించుకున్నామండి. ఇక్కడ అష్టోత్తరం జరుగుతుందని చెప్పాను కదండి, లైట్గా చూపిస్తున్నాను చూడండి. ఈ వెంకటేశ్వర స్వామిని చూడడానికి ఎక్కడెక్కడో స్టేట్స్ నుంచి ఇంకా ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా వస్తున్నారండి. తిరుపతి, ద్వారకా తిరుమల తర్వాత ఎక్కువ ప్రాధాన్యం పొందిన దేవాలయం ఇదేనండి. ఈ వాడపల్లిని కోనసీమ తిరుపతిగా పిలుస్తారండి. ఇక్కడ వెంకటేశ్వరుని విగ్రహం రాయితో చేయించబడింది కాదండి, నల్లని చెక్కతో స్వయంభూగా కొలువై ఉన్నాడండి.
కేవలం గోదావరి జిల్లాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి, ఇతర దేశాల నుండి సైతం ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వస్తున్నారండి. ఇక్కడికి 7 శనివారాలు వచ్చి ప్రతి శనివారం నాడు 7 ప్రదక్షిణలు చేసి మనసారా దేవుణ్ణి ధర్మబద్ధంగా కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని ప్రజలు నమ్ముతారండి. మాకైతే దేవుడి దర్శనం చక్కగా అయిందండి. దర్శనం అయిపోయాక ఒక 10 మినిట్స్ ఒక పక్కన రెస్ట్ తీసుకున్నామండి. అప్పుడు గుడి మొత్తం ప్రాంగణం అంతా చూసామండి. ఇక్కడ నుంచి గుడి ఒక సైడ్ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి. ఈ గుడికి ఇంత దూరం రాలేని వారి కోసం ఈ గుడి వ్యూ మొత్తం చూపిస్తున్నానండి. ఇంతకు ముందు ఈ గుడిని చూసిన వాళ్ళు, ఇంకా ఈ వీడియో లెందీ అయింది అనిపించిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. గుడికి మరోపక్క ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టారండి. తర్వాత గుడి చుట్టూ మేమంతా 7 ప్రదక్షిణలు చేశామండి. బాగా ఎండగా ఉండడం వల్ల కింద మ్యాట్స్ వేసినా సరే కాళ్ళు చాలా కాలిపోతున్నాయండి. అయినా సరే భక్తులందరూ అలాగే ప్రదక్షిణలు అన్నీ చేశారండి. ప్రదక్షిణలన్నీ చేసేసాక మళ్ళీ ఒక 5 నిమిషాలు కూర్చుని అక్కడ చిన్న శివాలయం ఉంటే అక్కడ కూడా దేవుణ్ణి దర్శించుకుని వచ్చామండి. ఇదే ఆ చిన్న శివాలయం అండి, చూపిస్తున్నాను చూడండి ఇక్కడ వీడియోలో. తర్వాత ఇక్కడ ఒక అబ్బాయి పెయింటింగ్ వేస్తున్నాడండి, చిన్న ముగ్గు వేస్తున్నాడు. పాపం ఎండలో కూర్చుని అలాగే పెయింటింగ్ వేస్తున్నాడు. ఈ పెయింటింగ్ వేసేటప్పుడు మేము వీడియో తీసి యూట్యూబ్ షార్ట్స్లో పెట్టామండి. ఆ షార్ట్కి 3K views వచ్చాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఉంటుంది షార్ట్. ఇంకొక పక్క తులాభారం కూడా ఉందండి. తర్వాత ప్రసాదానికి లైన్లో నించుని టికెట్ తీసుకున్నామండి. ఈచ్ లడ్డు వచ్చి 15 రూపీస్ అండి. కానీ లడ్డూలన్నీ అలా ఓపెన్గానే పెట్టారండి. దాని మీద ఒక కవర్ వేస్తే బాగుండేది. ప్రతి లడ్డూ కూడా ఒక కవర్లో పెట్టి సీల్ చేస్తారు కదండి, అలా సీల్ వేసిన కవర్స్ ఇస్తే బాగుండేది. అప్పుడు ఆ ప్రసాదం మీద డస్ట్ అది పడకుండా ఉంటుంది. ఇంకా ప్రసాదం తీసుకున్న తర్వాత గుడి పక్కనే అన్నప్రసాదాలు పెడుతున్నారని తెలిసి అక్కడికి వెళ్ళామండి. టోటల్గా గుడి బయటికి వచ్చేయాలండి, పక్క వీధిలోనే ఉంది భోజనం పెట్టే ప్లేస్. బయట మొక్కలు అమ్ముతున్నారండి, అవి చాలా బాగున్నాయి చూడండి, వీడియో తీశాను. మొక్కలు పెంచడం చాలా కష్టం అండి, అందుకే నేను అసలు ఆ ధైర్యం చేయను, చూస్తానంతే. కానీ మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్ నాకు. అవన్నీ ఒకసారి వీడియో తీసేసుకుని అక్కడి నుంచి వచ్చేసామన్నమాట.
పక్కనే అన్నప్రసాదాలు పెడుతున్నారని వచ్చామండి. అక్కడ కూడా పెద్ద లైనే ఉంది. పాపం ఎండలో ఎంతో దూరం నుంచి వచ్చిన భక్తులందరూ ఇక్కడ భోంచేయడానికి వచ్చారండి. ఆ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను రండి.
శనివారం అయితే ఇంకా చాలా పెద్ద లైన్ ఉంటుందండి. సండే కాబట్టి మాకు లక్కీగా చిన్న లైనే ఉంది. ఇక్కడ ఫస్ట్ ఒక ప్లేట్లో అరిటాకు వేసి ఇస్తున్నారండి. తర్వాత ఆ ప్లేట్ తీసుకున్నాక మాతో తంబ్ ఇంప్రెషన్ వేయించుకున్నారండి, వేలిముద్ర వేయించుకున్నారు. తర్వాత ఒక చోట రైస్ పెట్టారండి. ఇంకొక ప్లేస్లో 2 రకాల కర్రీస్ వేశారండి.
ఇంకా ఒక పచ్చడి కూడా వేశారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను నిలబడిన వీడియోలో వెనకాల చాలామంది భోంచేస్తున్నారు చూడండి. కొంతమంది అయితే కింద గట్టు మీద కూర్చుని తింటున్నారు, కొంతమంది అయితే నిలబడి తింటున్నారండి. ఇంత ఎండలో ఎంతో దూరం నుంచి వచ్చిన భక్తులకి శుభ్రంగా భోంచేయడానికి సరిగ్గా ప్లేస్ లేదండి ఇక్కడ. మిగతా పుణ్యక్షేత్రాల్లో చక్కగా భక్తులకి టేబుల్స్ వేసి ఆకు వేసి చక్కగా అన్నీ వడ్డిస్తారు. ఆ ఫెసిలిటీ ఇక్కడ కూడా వస్తే బాగుండు అని నాకు అనిపించిందండి. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ వచ్చేసామండి. పూతరేకుల మేకింగ్ కూడా చూద్దామని. మధ్యలో ఇక్కడ కాలువ ఇంకా గ్రీనరీ చాలా బాగున్నాయండి. ఇక్కడ Athreyapuram అని సింబాలిక్గా గడ్డితో అక్షరాలు పెట్టారండి. ఇక్కడ కూడా వ్యూ బాగుందని ఫొటోస్ వీడియోస్ తీసుకుని ఇంకా Athreyapuram స్టార్ట్ అయిపోయామండి. గూగుల్ మ్యాప్లో Athreyapuram పూతరేకులన్నీ సెర్చ్ చేస్తే మాకు ఫికానా ఫుడ్స్ వారి లొకేషన్ చూపించిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫికానా ఫుడ్స్ వారికి చాలా thanks అండి. అడిగిన వెంటనే వీడియో తీసుకోండి అని ఒప్పుకున్నారండి. మమ్మల్ని ఒక్క క్వశ్చన్ కూడా వేయకుండా, ఇంకా అడిగిన వెంటనే 1 మినిట్ కూడా అలా నిలబెట్టకుండా వెంటనే వీడియో తీసుకోవడానికి ఒప్పుకున్నారండి వాళ్ళు. చాలా thanks అండి వాళ్ళకి. ఈ షాప్స్ అన్ని దాటిన తర్వాత పక్కకి లోపలికి వెళ్తే మనకి Athreyapuram వస్తుందండి. ఇక్కడ ఎంట్రీ స్టార్టింగ్లో Athreyapuram బోర్డు ఉంది చూడండి. ఇక్కడ నుంచి Athreyapuram స్టార్ట్ అవుతుందన్నమాట. తర్వాత కొంత దూరం వెళ్ళేసరికి ఫికానా ఫుడ్స్ లొకేషన్ వచ్చేసిందండి. ఇక్కడ బోర్డు చూపిస్తున్నాను చూడండి, ఫికానా ఫుడ్స్ అని. ఈ ఫ్రంట్ ఉన్న షాపులన్నీ వాళ్ళు రెంట్కి ఇచ్చేసారండి. పక్కన లోపలికి వాళ్ళ షాప్ ఉందండి, పూతరేకుల షాప్. నేను పూతరేకుల గురించి ఇన్ఫర్మేషన్ చెప్పండి అని నేను అడగగానే వాళ్ళు నన్ను లోపలికి తీసుకెళ్ళి అన్నీ చూపించి చక్కగా వివరాలన్నీ చెప్పారండి. వీళ్ళు ఎక్కువగా ఆన్లైన్లో బిజినెస్ చేస్తారటండి. వీళ్ళు వాడిన పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ అన్నీ చూపించారండి. బెల్లం కూడా ఆర్గానిక్ వాడుతున్నారండి. షుగర్ అయితే అసలు నేను ఇక్కడ చూడలేదండి. అదైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ పూతరేకులు ఉన్నాయంటండి. మనం ఏ విధంగా కావాలనుకుంటామో పూతరేకులు చెప్తే వాళ్ళు ఆ విధంగా ప్రిపేర్ చేసి ఇస్తారటండి. అలాగే దూర ప్రదేశాలకి ఆన్లైన్ ద్వారా ఎన్నో పూతరేకులు సేల్స్ చేస్తున్నారండి వీళ్ళు. ఇక్కడ రేట్ని బట్టి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాకింగ్ కూడా ఉందండి. ఇక్కడ ఒక్క పూతరేకు ఎంత స్పీడ్గా తయారు చేస్తున్నారో చూపిస్తాను రండి. గట్టిగా 5 నిమిషాలు కూడా పట్టలేదండి. చాలా పూతరేకులు తయారు చేశాడు ఈ అబ్బాయి. ఇక్కడ చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేస్తున్నాడు. వాళ్ళకి చేసి చేసి అలవాటు అయిపోయిందండి. ఇంకా పొయ్యి పెట్టి దాని మీద కుండ పెట్టి దాని మీద పూతరేకులు ప్రిపేర్ చేస్తారండి. అది వేరే కాన్సెప్ట్ అంట. అది ఇంకొకసారి చూద్దాం తర్వాత. ఈ పూతరేకుల షాప్ ఓనర్ గారి పేరు గాదిరాజు ప్రసాద్ రాజు గారండి. ఆయన 2018 నుంచి కూడా ఈ Pootharekulu business చేస్తున్నారటండి. ఈ వీడియోలో నా పక్క నుండి నాకు ఎక్స్ప్లెయిన్ చేసిన వారు ప్రసాద్ రాజు గారి వారి అబ్బాయి భరద్వాజ్ గారండి. ఈ పూతరేకుల గురించి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ప్రసాద్ రాజు గారి వీడియోస్ చాలా వచ్చినాయండి.
P
Pootharekulu business ఎలా చేసుకోవాలి అన్న మ్యాటర్ మీద టిప్స్ కూడా ఇచ్చారండి ఈయన. V6 ఛానల్లోనూ ఇంకా ఫ్రీడమ్ యాప్లోనూ కూడా
ఈయన బిజినెస్ టిప్స్ వీడియోస్ ఉంటాయండి. లాస్ట్లో ఈ వీడియోలో ప్రసాద్ రాజు గారు కూడా మాట్లాడారండి. ఇక్కడ అన్ని డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నారండి. అలాగే ఆర్గానిక్ బెల్లం కూడా వెనకాల ఉంది. ఇక్కడ ఆల్రెడీ ప్యాక్ చేసిన pootharekulu ఉన్నాయండి, చూద్దాం. నోరూరించేలా ఉన్నాయి కదండి. ఇక్కడ పౌడర్ చేసిన బాదాం ఇంకా ఆర్గానిక్ బెల్లం అన్నీ రెడీగా పెట్టుకున్నారండి. ఒక్కో పూతరేకు 15 రూపీస్ నుంచి 40 రూపీస్ వరకు రేట్ ఉంటుందంటండి. కస్టమర్ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళకి ఎలా కావాలో పూతరేకులో ఏమేసి ఫిల్ చేయాలో అలా ప్రిపేర్ చేసి ఇస్తారండి వాళ్ళు. ఒక్కో వెరైటీకి ఒక్కొక్క రకం ప్యాకింగ్ కూడా ఉంటుందండి ఇక్కడ.
ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా మనకి ఎక్కువగా లంసం కావాలన్నా మనం వీళ్ళని అప్రోచ్ అవుతే చెప్తారు. వీళ్ళ వెబ్సైట్ పేరు కూడా ఇప్పుడు చెప్తారు.
www.fikanafoods.com FIKANAFWODS.
ఇక్కడ పండగలకు కావాలంటే ఒకలాగా, ఫంక్షన్స్కి కావాలంటే ఒకలాగా మన ఇంట్రెస్ట్ని బట్టి ప్రిపేర్ చేసి ఇస్తారండి వీళ్ళు. అప్పటికప్పుడు ఫ్రెష్గా మా కళ్ళ ముందే 5 మినిట్స్లో ఇవన్నీ ప్రిపేర్ చేసి చూపించారండి. మేము కూడా కొన్ని pootharekulu తీసుకున్నామండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఎవరైనా బిజినెస్ చేసుకోవాలన్నా వీళ్ళని అప్రోచ్ అవుతే బిజినెస్ టిప్స్ కూడా చెప్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందే బిజినెస్ అండి ఇది. పెద్ద షాప్ కూడా అక్కర్లేదండి, ఇంట్లోనే ఈ pootharekulu ప్రిపేర్ చేసుకుని ఆన్లైన్ ద్వారా సేల్స్ చేయొచ్చు. మరి మన గోదావరి అంటే మర్యాదలకి లోటు ఉండదు కదండి. అప్పటికప్పుడు ఈ pootharekulu మేము టేస్ట్ చేసే వరకు వాళ్ళు వదిలిపెట్టలేదు. ప్రసాద్ రాజు గారు అయితే చాలా సరదాగా మాట్లాడారండి. మేము పైకి నవ్వుతూ ఉన్నా లోపల కొంచెం టెన్షన్ ఉందండి మాకు, కొత్త ప్లేస్ కదా అందుకని. ఆయన సరదా మాటలతో మమ్మల్ని టెన్షన్ ఫ్రీ చేసేసారండి.
వీడియో తీసుకోండి, మీరు కూడా కూర్చోండి.
పర్లేదు పర్లేదు, అది ఉంటాను. నాకు అడ్వర్టైజ్మెంట్ ఎక్కువైపోయింది.
ఇది వచ్చి జాగరీ డ్రై ఫ్రూట్.
ఉండండి, నుంచోండి, మీ బేకరీ పడుతుంది కదా.
మీరు ఎలా వచ్చేయండి, ఇలా కూర్చోండి.
పర్లేదు పర్లేదు పర్లేదు.
పర్లేదు ఓనర్, మీరు ఇలా కూర్చోవాలి కదా.
పేరు గాదిరాజు భరద్వాజ్ అండి. డాడీ పేరు వచ్చి గాదిరాజు ప్రసాద్ రాజు.
ఇక్కడే ఎందుకండి pootharekulu? ఈ Athreyapuramలోనే ఎందుకు అంత ఫేమస్ అయింది? ఎలా స్టార్ట్ అయిందండి అసలు?
పేద మహిళ, కమ్యూనిటీకి చెందిన పేద మహిళ అన్నం ఉడికి సందర్భంలో వచ్చిన తొరక అది గట్టిపడే దాన్ని బట్టి పూతరేకు కనిపెట్టారు. అది కొన్ని లిమిటెడ్ ఫ్యామిలీస్లోంచే ఉన్నది ఛానల్. అది అది ఆ కమ్యూనిటీ, అదే క్షత్రియ కమ్యూనిటీలో వాళ్ళు ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నప్పుడు పండగలో సారిలో మెయిన్ పెళ్ళి అయినప్పుడు సారి పెడతారు కదండి, సారిలో పూతరేకు ఒక భాగం.
తర్వాత అలాగా. ఓ అవునండి, అవును.
అది అలా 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 అలాగా ఈ మాధ్యమాల వల్ల, సామాజిక మాధ్యమాల వల్ల అన్ని చోట్లకి వెళ్ళటం వల్ల పూతరేకు డిమాండ్ పెరిగింది.
అవును.
డిమాండ్ పెరగడంతో ఆటోమేటిక్గా దానివల్ల లబ్ధి పొందే వాళ్ళు, తీసేవాళ్ళ సంఖ్య పెరిగింది. అది ఓన్లీ ఇది బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళే చేస్తారు.
అది ఒక ఏ రకమైనటువంటి పని లేకుండా ఇంట్లోనే చేసుకుంటంలో ఇది వాళ్ళ యొక్క ఆర్థిక స్వావలంబన సాధించడానికి ఇది ఉపయోగపడుతుంది.
అవును.
ఒక 300 రూపాయల నుంచి 500 రూపాయలు సంపాదించడానికి ఒక 2-3 చదరపు గజాల స్థలంలో ఇది చేయటానికి వీలవుతుంది.
సెల్ఫ్
అంటే ఏ ఎస్టాబ్లిష్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయ్యే అవసరం లేదు. తక్కువ పెట్టుబడితో, కేవలం 100 రూపాయల నుంచి 200 రూపాయలు పెట్టుబడితోటి కొండొచ్చి 400 రూపాయలు, అంటే 600 రూపాయలు పెట్టుబడితో నుంచి ఒక స్త్రీ 400 రూపాయల నుంచి 600 రూపాయలు సంపాదించడానికి అవకాశం ఎంత తక్కువ పెట్టుబడితో.
బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఎవరింట్లో వాళ్ళు
అంటే స్కిల్ ఉండాలి, పూతరేకు తీయటంలో స్కిల్ కావాలి.
అవును. అవును.
ఆ స్కిల్ ఉన్న వాళ్ళు ఈజీగా మనీ ఆల్ ప్రెమిసెస్లో సంపాదించడానికి ఉంటుంది. ఒక కంపెనీలోకి షాప్లోకి వెళ్ళి జీతానికి పని చేయక్కర్లేకుండా 400 రూపాయలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు సంపాదించడానికి ఇక్కడ ఉన్న హ్యూజ్ డిమాండ్ ఏదైతే పూతరేకు ఉన్న డిమాండ్ని బట్టి వాళ్ళు దగ్గరికి వచ్చి రేకు కొనుక్కెళ్తారు. అది దీని ప్రస్థానం. మా ఫికానా ప్రస్థానం ఏంటంటే కల్తీ నెయ్యికి వ్యతిరేకంగా. ఇది ఒక అద్భుతమైన ప్రదేశం. Athreyapuram అంటే అత్రి మహాముని తపస్సు చేసిన ప్రదేశం. అత్రి మహాముని అంటే అనసూయ, సతీ అనసూయ, పతివ్రతల్లో ఫస్ట్ స్థానంలో వచ్చే అనసూయ ఇక్కడ నివసించారని ఒక ప్రతీతి. అంత అద్భుతమైన ప్రదేశంలో కల్తీ నెయ్యికి వ్యతిరేకంగా మేము ఈ ప్రోడక్ట్ని కల్తీ నెయ్యితోటి కలుషితం చేయటం వల్ల ఆరోగ్యాలు, మెయిన్ క్యాన్సర్ ఇవాళ ప్రబలుతుంది. ఈ నువ్వు వంట నూనెల్లో కానీ నెయ్యిలో కానీ కల్తీ చెప్పలేనంత లోతుగా ఉంది కల్తీ. దానికి వ్యతిరేకంగా మేము కల్తీ ప్రోడక్ట్ ఎవరూ తినకూడదు అనే కాన్సెప్ట్ తోటి మేము మొదలుపెట్టాం. అది మన చుట్టాలు స్నేహితుల దగ్గర నుంచి మొదలై మేము ఇవాళ ఆన్లైన్లో 4.8 రేటింగ్ తోటి 2018 నుంచి మనం ఉన్నాం. ఈ నెయ్యి గురించి ఇంకెవరో మాట్లాడరు మేము తప్పించి. కల్తీ నెయ్యి జరుగుతుంది అనేది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం. కల్తీ నెయ్యి గురించి ఎవరో మాట్లాడరు మేము తప్పించి. మిగిలిన పదార్థాలు ఎక్కడైనా ఏ ప్రదేశంలో అయినా దొరుకుతుంది. కల్తీ నెయ్యి ఉండకూడదు అనే దాంతో మేము పనిచేస్తున్నాం. ఆ ఆశయంలో మేము సక్సెస్ అయ్యామని మేము భావిస్తున్నాం. అది మా టేస్ట్ని బట్టి మీకు తెలుస్తుంది.
అలాగే.
మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఆ రకం టేస్ట్ ఎక్కడైనా చూసారా? లేకపోతే రేపు పొద్దున్న చూసినా మాకు తప్పకుండా ఫోన్ చేసి మాకు చెప్పండి. Okay, thank you.
చూసారు కదండి, Vadapalli Temple గురించి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా pootharekulu గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నాకు కింద కామెంట్స్లో చెప్పండి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసిన pootharekulu తీసుకున్నానండి. అలాగే ప్రిపేర్ చేయని ఖాళీ pootharekulu కూడా అడిగి తీసుకున్నాను, ఇంటి దగ్గర చేసుకుందామని. ఇంకా అక్కడి నుంచి మేము రిటర్న్ అయిపోయామండి. ఇంకొక రోజు పిఠాపురం బిక్కవోలు డివోషనల్ ట్రిప్ వెళ్ళామండి. అక్కడ మహాశివుణ్ణి ఇంకా దత్తాత్రేయ స్వామిని దర్శించుకుని వచ్చామండి. ఆ వీడియో కూడా నెక్స్ట్ పెడతాను. ఆ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్.